ఏపీ ఎన్నికల సందడి నెలకొంది. మరో రెండు వారాల్లో ఎన్నికలు జరగనుండటంతో రాజకీయ పార్టీలన్నీ కూడా గెలుపుపై ప్రత్యేక దృష్టిని సారించాయి. మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అధినేత పావులు కదుపుతున్నారు. మరోవైపు ఈసారి జగన్ను ఓడించి అధికారం చేజిక్కించుకోవాలని ప్రతిపక్షాలు వ్యూహాలు పన్నుతున్నాయి. నేతలందరూ జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ గెలుపే లక్ష్యంగా మేమంతా సిద్ధం సభ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో Gajuwaka లో మేమంతా సిద్ధం సభను నిర్వహించారు. బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగిస్తూ గడిచిన ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం చేసిన పథకాలను ఆయన వివరించారు. ఈ ఎన్నికలు మీ భవిష్యత్తును నిర్ణయించేవి అని ఆయన అభివర్ణించారు. గతంలో ఎప్పుడూ ఇంతలా ప్రజా సంక్షేమం చేయలేదని, నేరుగా అక్కా చెల్లెళ్లకు డబ్బులిచ్చింది లేదని తెలిపారు. పద్నాలుగేళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు పేరు చెబితే ఒక్క మంచి స్కీమ్ కూడా పేదలకు గుర్తుకురాదు. యాభై తొమ్మిది నెలల్లో రెండు లక్షల ముప్పై ఒక వేల ఉద్యోగాలిచ్చాం. యాభై తొమ్మిది నెలల్లోనే అనూహ్య మార్పులు తీసుకువచ్చాం. పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశాం. ఇది అభివృద్ధి కాదా? యాభై తొమ్మిది నెలల పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు అభివృద్ధి కాదా అని ప్రతిపక్షాలను ప్రశ్నించారాయన. ఈ సందర్భంగా ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆగింది నా వల్లే అని సీఎం జగన్ తెలిపారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడం వల్లే ఇది ఆగిందని సీఎం జగన్ చెప్పుకొచ్చారు. ఐదేళ్లుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు నేను ఒప్పుకోలేదు కాబట్టే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదని తేల్చి చెప్పారు. పొరపాటున కూటమికి ఓటేస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదం తెలిపినట్లే అని సీఎం జగన్ చెప్పుకొచ్చారు.
ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని. దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక బాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ను కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.